అరే అతనికి
Happy new year advance, happy new year, happy new year. మొత్తం మీద పడ్డది, కేక్ మీద పడ్డది, ఎవ్వరు తెలియకుండా.
హ్యాపీ న్యూ ఇయర్. ఇదేనా ఇది
చిన్న పాప చూడు, చిన్న పాప, చిన్న పాప, ఆమె మీలు తాతను చూస్తూ. Hello hi friends, welcome back to our YouTube channel. First first of all మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ కి అందరికి హ్యాపీ న్యూ ఇయర్. ఈ రోజు అయితే న్యూ ఇయర్ లాగనమాట. శ్రేష్ఠ స్వేచ్ఛకి అయితే సేమ్ డ్రెస్సెస్ అయితే వేసినాం అనమాట. ఇప్పుడైతే చర్చికి అయితే వెళ్తున్నాము. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. Let's get into video. Hi friends చెప్పు, ఇక్కడ కనిపిస్తలేదు. Hi friends, happy new year అని. హాయ్ ఫ్రెండ్స్ అని నువ్వు హ్యాపీ న్యూ ఇయర్ అని. శ్రేష్ఠ స్వేచ్ఛ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తున్నారు. హాయ్ చెప్పు, హ్యాపీ న్యూ ఇయర్ అని. అలా నీకు అసలు
ఇక్కడ ఈ సెలబ్రేషన్ ఏంటంటే శ్రేష్టకి ఈరోజు ఇంకా వేరే వాళ్ళ బర్త్డేకి వెళ్ళిందనమాట. సో అక్కడ ఆమెకు ఇంకా టోపీ అయితే పెట్టలేరంట. సో కేకు వాళ్ళు కట్ చేయనీయలేరంట. అందుకోసం అయితే వాళ్ళ డాడీకి ఫోన్ చేస్తే ఈ విధంగా అయితే కేక్ ముక్క అయితే తీసుకొచ్చిండు. ఇక్కడ అయితే కోస్తుందనమాట. శ్రేష్టకి కేక్ తినడం ఇష్టం ఉండదు కానీ కోయడం అంటే చాలా ఇష్టము. సో అందుకోసమే కో కోయడంలోనే ఫన్ వెతుక్కుంటుంది అనమాట. ఇంకా పిల్లలతోనైతే కేక్ కట్ చేస్తుంది. ఇంకా ఆమె కేక్ కట్ చేస్తుంటే చిన్న పాప ఒక సైడ్ బుగ్గను చూడండి ఎట్లా కొడుతుందో. సో ఇదనమాట చిన్న చిన్న ఆనందాలు పిల్లలవి. సో ఆమెకు చాలా ఇష్టం అని అయితే తెచ్చినాం అనమాట. ఆమె ఎప్పుడు బర్త్డే చేసుకోవాలనుకున్నప్పుడైనా ఒక కేక్ ముక్క తెస్తారు.
తిని తిని ఇలా పెట్టు.
తిని నువ్వు ఇక తిని
ఇషకు తినిపిస్తావా? కొయ్యి, ఇది కొయ్యి, ఇది కొయ్యి, కొయ్యో. ఇది కాదు కింద, ఇది కొయ్యి. దాని తినిపి, చేతకు తినిపి. లేవురియా, లేవే లేవు, తినిపి పనికి చేతకానికి.
నువ్వు వానికి తినిపి,
ఆ కట్టెను పెట్టి తినిపి రియా.
వానికి నోట్లో పెట్టిపో.
చేతకు నోత పెట్టి ఆగు ఆగు, రియా తినిపిస్తుంది.
చేచు తిను.
నువ్వు నాతో వెతికిగా, నువ్వు వెతుకో. వావ్, కాచపోడా. ఆఫ్ చేయి.
రైట్ తీరా.
చపతి కట్, చపతి కట్.
అరే వీడియో
అరే పోతుందిరా. Hi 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 Swecha, advance happy new year.
hi. గిట్లకు
ఇంతేనా పిన్ని? షార్ట్ వీడియోనా?
ఇట్లకు ఇట్లకు.
కోసేటప్పుడు కోసేటప్పుడు ముక్కు నన్ను దాన్ని ముట్టొద్దు.
ఏ
కొయ్ చిన్న పాప కూడా వస్తాడు, పట్టుకుంటాడు వాడు కూడా.
చెల్లగాడు పట్టుకుంటా.
Happy new year, happy new year, happy new year. ఏమి ఎంతగానో వస్తావు కన్నయ్య? తినాలి, తినబెట్టవా నాన్న? తినబెట్టవా నాన్న?
నాకు పెట్టమ్మా,
నువ్వు పెట్టు నాన్నకు,
నాకు పెట్టమ్మా,
ఇది అన్నకు, ఈ అమ్మకు.
నాకెట్ట
తినమ్మా,
నాకు
నాకు పెట్టు. తిను. ఎవరు
దివ్య ఇంకా
ఎవరు పెడతలేరని వాడే తింటుంది చిన్నోడు.
ఇంకా రిషి
చాలు. ఇప్పుడు
అరే
హ్యాపీ న్యూ ఇయర్ అను. Happy new year,
ఇది దీని వద్దు నాన్న.
happy new year అని
అరే ఇది అట్లా కాదురా, దీన్ని విడి తీసుకున్నావు క్లో క్లోజ్గా
అదా ఎంత మంచిగా అంటుండు.
తీసుకోలేను, అట్లా తీసుకోలే
మిమ్మల్ని మంచిగా కూర్చోబెట్టుకో.
కదా నాన్న.
హ్యాపీ న్యూ ఇయర్ అను.
Happy new year.
Happy new year అను చేచు.
అరే వీడియో పెట్టు, అది దాంతో షార్ట్ కొట్టు
అటు, అందుకే దానికి పెడుతున్నా.
అట్లా చేయద్దు.
వస్తుందా?
జర్న.
షార్ట్ కొడుతుండ్రా.
ఎక్కడ?
అరే అది తలకాయ.
Happy new year advance, happy new year, happy new year. మొత్తం మీద పడ్డది, కేక్ మీద పడ్డది, ఎవ్వరు తినకుండా.
హ్యాపీ న్యూ ఇయర్. ఇదేనన్నా ఇది పప్పి, నా పప్పి.
అండ్ ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. ఇంకా తొందరగా అయితే లేచి ఇంకా మటన్ కర్రీ అయితే వండుకున్నాము. So mutton curry and bagara rice. ఇంకా ఇది తిని బయలుదేరారనమాట. చర్చ్ ఉంది. సో ఇంకా చర్చిలో కూడా వీడియో కంటిన్యూ చేస్తాను చూడండి. ఇక్కడైతే ఇంకా కార్ ఆగింది. ఇంకా మేమైతే రెడీ అయినాము. సో రెడీ అయితే ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, పోతున్నాం ఫ్రెండ్స్ అను. హాయ్ అను. నువ్వేడున్నావురా రిషి? కనిపిస్తున్నావా? హాయ్ అను.
హాయ్.
కనిపించినవురా చిన్న పాప. హాయ్ ఫ్రెండ్స్ అను. హాయ్ అమ్మా, ఎట్లా నేర్చుకున్నావురా నువ్వు?
హ్యాపీ న్యూ ఇయర్ అంటారే, హ్యాపీ న్యూ ఇయర్ అను. నీకు నీకే రాదు.
సో ఇది వచ్చేసి ఇంకా గుట్ట పైన అనమాట. ఎవ్రీ న్యూ ఇయర్ ఇక్కడ అయితే సెలబ్రేట్ చేస్తాము. ఎందుకంటే ఇక్కడ చర్చి అయితే కట్టాలనుకుంటున్నాం అనమాట, కొత్తది ఒకటైతే ఊర్లో ఉంది. ఇక్కడైతే ఇది వచ్చేసి చర్చి స్థలం అనమాట. సో ఎవ్రీ న్యూ ఇయర్ ఇక్కడైతే సెలబ్రేట్ చేస్తామన్నమాట.
పోయే లాస్ట్ దిగుతాడట. తీసుకొని తీసుకో. చిన్నోడు బుడ్డోడు బుడ్డ పాచ్. చిన్న పాప చూడు, చిన్న పాప, చిన్న పాప. ఆమె మీలు తాతను చూస్తున్నావు.
కూర్చున్నాం కూర్చుని ఇలా గది రాస్తాం కాగితం కింద
దేవాత.
కూర్చో గిడాయిరా ఆమె కాడ కూర్చున్నాడు.
ఆ యొక్క రాజ్యంలో ప్రవేశించుకుంటే నీకేం ప్రయోజనం అని సెలవిచ్చినాడు. అలాగే ఇక పరలోక రాజ్యంలో జీవ గ్రంథం అని రాయబడింది. జీవ గ్రంథంలో ఎవరు పేరైనను రాయబడని ఎడల.
హల్లెలూయా హల్లెలూయా
बोलिए प्रभु यीशु मसीह की।
ఇక్కడైతే ఇంకా వడ్డిస్తున్నారు అనమాట. సో ప్రేయర్ అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడైతే ఇంకా వడ్డిస్తున్నారు అనమాట. వడ్డించేటప్పుడు అయితే ఈ వీడియో అయితే తీసారనమాట. శ్రేష్ఠ, చిన్న పాప ఇంకా వాళ్ళందరూ అయితే ఇంకా కూర్చున్నారనమాట. సో సపరేట్ ఆకు వేసుకొని సో ఇక్కడైతే ఇంకా పాటలు అయితే పాడుతున్నారు. ప్రేయర్ చేసిన తర్వాత తింటారనమాట. సో ఇదే ఫ్రెండ్స్, మొత్తం అయితే మా న్యూ ఇయర్ ఈ విధంగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. సో వీడియో మీకు నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే లైక్ చేయండి. ఇంకా పిల్లలు కూడా చాలామంది చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చారు అనమాట. ఈ విధంగా అయితే సెలబ్రేట్ చేస్తాం న్యూ ఇయర్.
సో మొత్తానికి మన సెలబ్రేషన్ లాగా అయితే ఇదే ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా కొత్త కొత్త వీడియోస్ అయితే మేము ముందుకు వస్తామన్నమాట. సో మేము ఎలాంటి వీడియోస్ చేయాలి అనేది కూడా మీరు మాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మీరు కోరిన దాన్ని బట్టి అయితే చేయడానికి అయితే ప్రయత్నం చేస్తామన్నమాట. ఇంకో వీడియోతో అయితే ముందుకు వస్తాం. అంతవరకు చూస్తూనే ఉండండి. Thanks for watching. Bye.